ఈ వీడియోలో జాతీయ పార్కు, వన్యమృగ సంరక్షణ కేంద్రం, ఆ జాతీయ పార్కు ఉంటున్నటువంటి రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతం, దాని ప్రత్యేకత ఏందనేది ఈ వీడియోలో క్లియర్గా అయితే తెలుసుకుందాం. కంటెంట్ అయితే ఫస్ట్ ఏనండి. తర్వాత 9 ప్రశ్నలు ఉన్నాయి. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ రూపంలో 9 ప్రశ్నలు ఉంటాయి. వాటికి సమాధానాలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు యూజ్ఫుల్ అవుతుంది. దచిగామ్ జాతీయ పార్కు జమ్మూ కాశ్మీర్లో ఉంది. హంగుల్ కాశ్మీరీ దుప్పికి ఫేమస్. సలీం అలీ పక్షి సంరక్షణ కేంద్రం జమ్మూ కాశ్మీర్లో ఉంది. హిమాలయన్ మంచుకోడికి ఫేమస్. జిమ్ కార్బెట్ జాతీయ పార్కు దేశంలోనే తొలి జాతీయ పార్క్ ఇది. జిమ్ కార్బెట్ జాతీయ పార్కు ఉత్తరాఖండ్లో ఉంది. ఇది పులులకు ఫేమస్. ఘనా పక్షి సంరక్షణ కేంద్రం రాజస్థాన్లో ఉంది. సైబీరియన్ కొంగలకు ఫేమస్. కాజిరంగా జాతీయ పార్క్ అసోంలో ఉంది. ఒంటికొమ్ము ఖడ్గమృగానికి ఫేమస్. వాలీ ఆఫ్ ఫ్లవర్స్ జాతీయ పార్కు ఉత్తరాఖండ్లో ఉంది. భిన్న రకాల పుష్పజాతుల పరిరక్షణకు ఫేమస్. సరిస్కా వన్యమృగ సంరక్షణ కేంద్రం రాజస్థాన్లో ఉంది. ఇది పులులకు ఫేమస్. కన్హా జాతీయ పార్కు మధ్యప్రదేశ్లో ఉంది. పులులకు ఫేమస్. కన్నేర్గఢ్ జాతీయ పార్కు ఛత్తీస్గఢ్లో ఉంది. పులులకు ఫేమస్. కంచరగాడిదల సంరక్షణ కేంద్రం గుజరాత్లో ఉంది. కంచరగాడిదలకు ఫేమస్. గిర్ వన్యమృగ సంరక్షణ కేంద్రం గుజరాత్లో ఉంది. సింహాలకు ఫేమస్. బోర్విల్లా జాతీయ పార్క్ మహారాష్ట్రలో ఉంది. అరిచే జింకలకు ఫేమస్. బన్నేర్ఘాట్ జాతీయ పార్కు బెంగళూరులో ఉంది. ప్రపంచంలో అతిపెద్ద సీతాకోక చిలుకల సంరక్షణ కేంద్రం ఇది. సైలెంట్ వ్యాలీ జాతీయ పార్క్ కేరళలో ఉంది. మకాక్ కోతులు, సింహపు తోక ఉన్న కోతులకు ఫేమస్. పెరియార్ వన్యమృగ సంరక్షణ కేంద్రం కేరళలో ఉంది. ఏనుగులు, పులులకు ఫేమస్. రాజీవ్ గాంధీ పులుల సంరక్షణ కేంద్రం ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇది పులులకు ఫేమస్. ఇప్పుడు మీరున్న కంటెంట్పై 9 ప్రశ్నలు ఉన్నాయి. 9 ప్రశ్నలకు సంబంధించి మీరు ఆన్సర్స్ కామెంట్ రూపంలో తెలియజేయాలి. ఖచ్చితంగా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఇన్ సితు జాతీయ వైవిధ్య సంరక్షణ విధానంలో ఒక కార్యక్రమం కానిది. INSITU జీవ వైవిధ్య సంరక్షణ విధానంలో ఒక కార్యక్రమం కానిది.
ఆప్షన్ 4 ఉద్యానవనాలు right answer. Second question, Kanha జాతీయ పార్కు ఏ నది ఒడ్డున ఉంది? కన్హా జాతీయ పార్కు ఏ నది ఒడ్డున ఉంది? Option 2 Betwa is the right answer. మూడవ ప్రశ్న, సైబీరియన్ కొంగలకు ప్రసిద్ధి చెందిన పక్షి సంరక్షణ కేంద్రం ఏది? సైబీరియన్ కొంగలకు ప్రసిద్ధి చెందిన పక్షి సంరక్షణ కేంద్రం Ghana is the right answer. నాలుగో ప్రశ్న, కన్నేర్ఘాట్ జాతీయ పార్కు ఏ రాష్ట్రంలో ఉంది? కన్నేర్ఘాట్ జాతీయ పార్కు ఏ రాష్ట్రంలో ఉంది? ఛత్తీస్గఢ్లో ఉంది. దేశంలో మొదటి బయోస్పియర్ రిజర్వ్, దేశంలో మొదటి biosphere reserve Nilgiri. Option 4 right answer. ఆరో ప్రశ్న, అరిచే జింకలకు ప్రసిద్ధి చెందిన వన్యమృగ సంరక్షణ కేంద్రం ఏది? అరిచే జింకలకు ప్రసిద్ధి చెందిన వన్యమృగ సంరక్షణ కేంద్రం Borivilla is the right answer. ఏడో ప్రశ్న, సైలెంట్ వ్యాలీ జాతీయ పార్కు దేనికి ప్రసిద్ధి? సైలెంట్ వ్యాలీ జాతీయ పార్కు దేనికి ప్రసిద్ధి? మకాక్ కోతులు. Option 3 right answer. ఎనిమిదో ప్రశ్న, నేలపట్టు పక్షి సంరక్షణ కేంద్రం ఏ సరస్సు ఒడ్డున ఉంది? నేలపట్టు పక్షి సంరక్షణ కేంద్రం ఏ సరస్సు ఒడ్డున ఉంది? పులికాట్ సరస్సు ఒడ్డున ఉంది. తొమ్మిదో ప్రశ్న, పులి రాష్ట్రంగా దేన్ని పిలుస్తారు? పులి రాష్ట్రంగా దేన్ని పిలుస్తారు? Option 2 Madhya Pradesh. Video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీడియోను మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.